ఓం గణ్ గణపతియే నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. మార్చి నెలలో మనకి పౌర్ణమి పద్నాలుగవ తేదీ అయితే ఉందండి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితి తిథి వచ్చేసి మనకి సంకటహర చతుర్థి అనమాట. ఇక డేటు టైమింగ్స్ విషయానికి వస్తే మనకి పదిహేడవ తారీఖున సోమవారం రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి మనకి చవితి తిథి అయితే మొదలవుతుంది. అలాగే పద్దెనిమిది మంగళవారం సాయంత్రం ఏడు గంటల వరకు అయితే ఉందన్నమాట. కానీ మనకి చంద్రోదయం లెక్క కాబట్టి పదిహేడవ తారీఖునే మనమైతే సంకటహర చతుర్థి చేసుకోవాలి. ఒక్కొక్క నెల ఒక్కొక్క నామంతో మనం సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని పూజిస్తూ ఉంటాం. అలాగే ఈ నెలలో మనం బాలచంద్ర మహాగణపతి అనే నామంతో పూజించాలి. పీఠం వచ్చేసి ఆగమ పీఠం. సో మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చు ఫాల్గుణ మాసంలో పదిహేడవ తారీఖున అయితే సంకటహర చతుర్థి. అయితే ఈ పూజ ఇక్కడ మీరు చూసేది నేను పోయిన నెలలో చేసిన పూజ అనమాట. ఫిబ్రవరి పదహారున చేసిన పూజ. మామూలు నిత్య దీపారాధనతో పాటు వినాయకునికి ముడుపు అయితే కట్టుకున్నానమాట. ముడుపు కట్టుకునేటప్పుడు మనము ఎర్రటి క్లాత్లో పసుపు కుంకుమ వేసి మూడు గుప్పెళ్ళు బియ్యం అయితే పోసుకుని దానిపైన తమలపాకు, రెండు ఎండి ఖర్జూరాలు, రెండు వక్కలు, పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టుకుని మనం ముడుపైతే కట్టుకోవాలి. గౌరీదేవిని, పసుపు వినాయకుడిని అయితే సిద్ధం చేసుకోవాలి. పొద్దున్న మనం గరిక సమర్పించుకుని అష్టోత్తరం, అలాగే షోడశనామావళి, శుక్లాంబరధరం, వక్రతుండ మహాకాయం, మనకి వినాయకునికి సంబంధించిన అన్నిటినీ చదువుకోవాలన్నమాట. ఈ రోజున మనం బెల్లం దీపం అయితే వెలిగించుకోవచ్చు. ముడుపు కట్టే ముందు స్వామి నాకు ఇది కావాలయ్యా అని కోరుకుని ముడుపు కట్టినట్లయితే మన కష్టాలన్నీ తీరతాయన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉండాలి. పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళు స్వామి దగ్గర పెట్టిన అరటిపళ్ళు అయితే ప్రసాదంగా తీసుకోవచ్చు, పాలు తాగొచ్చు. సాయంత్రం ముడుపు విప్పి బెల్లం పరవాన్నం కింద చేసి స్వామికి నివేదించాలి. ఖర్జూరం అలాగే బెల్లం ముక్కనైతే ప్రసాదంగా నివేదించాలి. కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ స్వామికి సమర్పించుకోవాలి. ఆవు నేతితో దీపారాధన అయితే చేసుకోవాలి. వినాయకునికి బెల్లం అంటే చాలా ఇష్టం అన్నమాట. కంపల్సరిగా బెల్లం అయితే నివేదించుకోవాలి. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పిల్లలతో సహా గరికైతే సమర్పించుకోవాలి. అట్లా సమర్పించుకున్నట్లయితే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే మంచి విద్య అనేవి అలవడతాయి అన్నమాట పిల్లలకు. సాయంత్రం పూజలో మళ్ళీ అష్టోత్తరాలు, వినాయకునికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుకుని సంకటహర చతుర్థి స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. అలాగే సంకటహర చతుర్థి వ్రత కథలు అనేవి ఉంటాయి, అవి కూడా చదువుకోవాలి. చదవడం రాని వాళ్ళకి నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అవి వింటూ పూజ అయితే చేసుకోవచ్చు. కంపల్సరిగా ఈ వ్రత కథలు అయితే వినాలి లేదా చదవాలి. పూజ చేసుకున్న తర్వాత చంద్రుణ్ణి చూసి చంద్రునికి అర్ఘ్యం సమర్పించుకోవాలి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మనం ఉపవాసం అయితే వీడి భోజనం అయితే చేయొచ్చు. సంకటహర చతుర్థి చేస్తామనంగా ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యం అయితే పాటించాలి తప్పనిసరిగా. ఇలా మూడు వారాలు, ఐదు వారాలు, ఏడు వారాలు, తొమ్మిది వారాలు అని మొక్కుకుని మనం చేసుకోవచ్చు అనమాట. ప్రతి నెల అయితే చేసుకోవచ్చు. ఈ పూజ చేసిన వాళ్ళకి కష్టాలు తీరతాయి. అలాగే పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, బిజినెస్లో అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఎగ్జామ్స్ భయం ఉన్నట్లయితే పిల్లలకు ఆ భయం అనేది పోయి ఎగ్జామ్స్ బాగా రాస్తారు. ఇలా అన్ని రకాలుగా మనం దేవునిపై నమ్మకంతో చేసుకోవాలి. చేసుకున్నట్లయితే తప్పక తీరతాయి. ఇలా అయితే నేను మొదటిసారి సంకటహర చతుర్థి పూజ అయితే చేసుకున్నానన్నమాట. ఈసారి మార్చిలో కూడా మళ్ళీ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో ఎటువంటి ఆటంకాలు నిర్విఘ్నాలు కలగకుండా సంకటహర చతుర్థి పూజ చేసుకునేటట్లు చూడమని ఆ వినాయకునికి మొక్కుకుంటున్నాను. అలాగే పూజలో ఏమైనా తప్పులు దోషాలు ఉంటే మన్నించమని ముందుగానే వేడుకోవాలి. మళ్ళీ ఏప్రిల్లో సంకటహర చతుర్థి ఎప్పుడొస్తుంది అనేది నేను మీకు ముందుగానే తెలుపుతూ వీడియో అయితే చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు.